ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రికి దగ్గరలో ఉన్నటువంటి ర్యాలీ గ్రామంలోని jaganmohini kesava స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం విష్ణువుకు, ముఖ్యంగా jaganmohini అవతారానికి సంబంధించినది. మోహిని జుట్టు నుండి ఒక పువ్వు పడిన ప్రదేశంలో ఈ ఆలయం నిర్మించబడింది. ఇక్కడ స్వామివారు వెనక నుండి చూస్తే మోహినిగాను, ముందు నుండి చూస్తే విష్ణువుగాను మనకు దర్శనమిస్తారు. ఈ jaganmohini ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో రాజా విక్రమదేవ నిర్మించాడు. ఈ ఆలయంలో శివుడు మరియు విష్ణువు ఆలయాలు తూర్పు మరియు పడమర దిశలలో ఒకదానికొకటి ఎదురుగా ఉన్న అరుదైన ఆలయం. ఇది విష్ణువు యొక్క jaganmohini అవతారానికి అంకితం చేయబడిన ప్రపంచంలోని ఏకైక ఆలయం. ఈ ఆలయ గోడలపై విష్ణుమూర్తి దశావతారాల శిల్పాలు ఉన్నాయి. విష్ణుమూర్తి పాదాల నుండి నీరుతో ఎప్పుడూ తడిగా ఉంటుంది. మరి ఈ గుడిని దర్శి.